అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యారాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. కన్యారాశి వారికి రేపటి రోజున అనగా డిసెంబర్ ఆరవ తేదీ అనగా శనివారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయైతే మనం ఇప్పుడు పూర్తిగా అయితే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వారికి గుండెలు పగిలే వార్త ఏ విధంగా తెలియబోతుంది, ఏ వ్యక్తి ద్వారా అయితే తెలియబోతుంది, ఆ వార్త విని వారు తట్టుకోగలరా, ఆ సమస్య నుంచి వారు బయటపడే విధం ఎటువంటిది, ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల వారికి తగిన పరిహారాలు పరిష్కారాలు అయితే లభిస్తాయో మొత్తం అయితే వీడియోలో మనం ఇప్పుడు పూర్తిగా క్షుణ్ణంగా అయితే తెలుసుకోబోతున్నాం. రాశివారు ఎవరైనా ఇదే మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా ఇందులో మనం చెప్పుకోబోయే పరిహారాలు పరిష్కారాలు ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల మన సమస్యలు తొలగిపోతాయి మొత్తాన్ని అయితే పూర్తిగా వివరంగా అర్థం చేసుకునేలాగైతే మనం తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ఈ యొక్క రాశి గల వారి గుణగణాలని స్వభావాన్ని తెలుసుకుంటే గనక వీరు ప్రతి ఒక్కరితో ఎంతో కలివిడిగా ఉంటారు. వీరి మనస్తత్వాన్ని గమనించినట్లయితే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వెన్నలాంటి మనసు అని అయితే చెప్పుకోవచ్చు. వీరికి కోపం ఎక్కువగానే ఉన్నప్పటికీ కూడా వెంటనే తగ్గిపోతూ ఉంటుంది. వీరి సంబంధాలకు, బంధాలకు, అనుబంధాలకు చాలా పట్టింపులుగా, చాలా పట్టు విడుపుగా, పట్టుదలతో ఉంటారు. కోపం వచ్చినా అలాగే కపటం లేని మనసుగా ఉంటారు. చిన్నపిల్లల మనస్తత్వానికి చాలా దగ్గరగా ఉంటారు. ఈ రాశి గల వారు ఎలా ప్రవర్తిస్తారో వీరి యొక్క విధానం కూడా అలాగే మార్చుకుంటూ ఉంటారు. వీరు ఎవరి చెడును కూడా పొరపాటును కూడా కోరుకోరు. అందరూ బాగుండాలనుకునే మనస్తత్వం ఈ యొక్క రాశి గల వారి సొంతం అని అయితే చెప్పుకోవచ్చు. తెలివితేటలు అపోహంగా ఉన్నవారు, చురుకుతనం ఎక్కువగా ఉన్నవారు, వీరు చాలా మొండివారని అయితే చెప్పుకోవచ్చు. అయితే ఒక్కొక్కసారి నమ్మిన వారి వల్ల ఇబ్బందులు చాలా వస్తాయని తెలిసినా కూడా మళ్ళీ వారితో మాట్లాడి ఏముందిలే సరేలే మనోళ్ళే కదా అని క్షమించే క్షమాగుణం కలిగిన వారైతే ఈ రాశి గలవారని అయితే చెప్పుకోవచ్చు. చిన్న చిన్న పొరపాట్లైనా పర్వాలేదు, ఇళ్ళలో వాళ్ళని చిన్న చిన్న పొరపాట్లు ఏదైనా డబ్బు పరంగా నష్టం లేకుండా ఏదైనా చిన్నది పనైనా క్షమించేస్తారు. వీరు క్షమాగుణం మరింతగా కలిగిన వారు. మరీ మితిమించి ఉండకూడదు కాబట్టి వ్యక్తులను క్షమించకూడదు. అలా చేస్తే చివరికి ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. రేపటి రోజున మీరు చాలా బిజీగా ఉండబోతున్నారు. అందులో కూడా రేపటి రోజున మీరు ఎక్కువ దైవారాధన చేసుకుంటూ ఉంటారు. దైవానికి కాస్తంత ఇంట్లో పూజలు చేయడం కానివ్వండి, లేకపోతే దగ్గరలో ఉన్న ఏదైనా దేవాలయానికి వెళ్ళడం కానివ్వండి, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. మీరు ఇలా దేవతారాధనకు దైవారాధనకు చాలా దగ్గరగా ఉండడం వల్ల మీ యొక్క సమస్యలు కూడా మీకు చాలా దూరంగా ఉంటూ ఉంటాయి. ఎప్పుడైనా సరే దైవానికి దగ్గరగా ఉండడం వల్ల దుష్ట శక్తులు, చెడు శక్తులు, నరదిష్టి ప్రభావం ఇవన్నీ కూడా ఇలాంటివన్నీ ఒక మంచికి దూరంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇక రేపటి రోజున ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీనారాయణల పటానికి చక్కగా కాస్తంత గంధము పసుపు రాసి పూలతో అలంకరించి మందార పువ్వులు కానీ గులాబీ పువ్వులు కానీ చక్కగా రేపటి రోజున మీరు అయితే పూజ చేసి తీరాలి. తులసి మాలను స్వామివారికి సమర్పించి మీ శక్తికి తగ్గినట్లుగా పూజ చేసుకోవాలి. అరటిపండు లేదా చిన్న బెల్లం ముక్క అయినా సరే ఏ ఎటువంటి ఫలం ఉన్నా కూడా అందులో నైవేద్యంగా అయితే సమర్పించి ఆవి నేతితో కానివ్వండి, నువ్వుల నూనెతో కానివ్వండి చక్కగా దీపారాధన అయితే చేసుకోవడం వల్ల మీకు ఆర్థిక పరంగా చాలా కలిసి వస్తుంది. అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఎవరినైనా ఇబ్బంది పెట్టాలని చూస్తే చెడు శక్తులైనా సరే, మనుషుల రూపంలో అయినా గ్రహాల రూపంలో అయినా ఎటువంటి చెడైనా మీకు దగ్గర కాకుండా ఈ దీపారాధన మీరు చేసేటువంటి దైవారాధన మీకు రక్షణ కవచంలా ఉంటుంది. చక్కగా ఇంట్లో దీపం పెట్టుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇల్లు ఎంత లక్ష్మీ కలగా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీ దీపం కూడా అంతే బాగా కలిసి వస్తుంది. లక్ష్మీ కటాక్షం కూడా దీపం పెట్టే మన జీవితం అవకాశం ఉన్నప్పుడు కొన్ని ప్రత్యేకమైన తిథుల్లో అయినా సరే దీపారాధన చేసుకోవడం, కాస్త దేవాలయాలకు కూడా సందర్శించుకొని రావడం, దగ్గరలో లేకపోతే ఇంట్లో చేసుకుని శివాలయానికి వెళ్ళి రావడం, కాస్త ఇంట్లో దీపారాధన చేసుకోవడం, ఇవన్నీ తప్పనిసరిగా పాటించవలసి ఉంటుంది. ఇలా దీపారాధన చేస్తూ దైవ చింతనలో ఉండడం వల్ల సమస్యలన్నీ దూరంగా ఉంటాయి. మనం ప్రతిరోజు ఎక్కడికి వెళ్ళామని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. కానీ దైవ దర్శనానికి దగ్గరలో ఉన్న దేవాలయాలకు దర్శించడానికి అయితే వెళ్తున్న మనశ్శాంతి కూడా చ కోల్పోయిన బాధలు కూడా కాస్త ఆనందంగా మారటం జరుగుతుంది. ప్రశాంతంగా ఉంటారు. దైవం తోడుగా ఉండడం వల్ల ఆ ధైర్యం అనేది మార్పులు నేర్పులు మీరే గమనించబోతున్నారు. రేపటి రోజున చేతి నిండా పని పుష్కలంగా ఉంటుంది. కష్టానికి తగ్గ ప్రతిఫలం చూడగలుగుతారు. జీవితపరంగా ఎన్నో కష్టాలను అనుభవించి ఉన్నారు కాబట్టి రేపటి రోజున మీకు ఈ అన్ని రకాలు కూడా మనశ్శాంతి అనేది లేదు, కష్టం అనేది తప్పడం లేదు. అంటే మీకు చాలా మందిలో అనారోగ్య సమస్యలతో బాధపడే ఉన్నారు కదా, వారు నిజంగా మీది దగ్గర అసలు పనిచేయడానికి శక్తి లేకుండా ఉన్న వాళ్ళైనా సరే మీకు చేయాల్సింది మీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోవడం, పోషించడం ఇలా జరుగుతుంది. మీకు పరిస్థితి అనిపించవచ్చు, కానీ మేము ఈ జన్మలో ఏ పాపం చేశాం భగవంతుడా, మాకెందుకు ఇటువంటి శిక్ష వేశావని చెప్పి మీరు ఎన్నోసార్లు ఆ భగవంతుని ముందు కుమిలిపోయే సందర్భాలు కూడా ఉన్నాయి. ఇవేమిటంటే మీరు బాధపడినటువంటి సమస్యల గురించి చాలా వరకు అయితే భగవంతుడు మిమ్మల్ని తప్పించబోతున్నాడు. మీకు ఇక తోడుగా ఉండబోతున్నాడు. ఏదో ఒక రూపంలో అయితే మీకు ఆ భగవంతుడు మీకు సాయంగా చేయబోతున్నాడు. ఇదంతా భగవంతుని యొక్క దయ, మీ యొక్క మంచితనం కూడా. కనుక ఎప్పుడైనా సరే మీరు ఏ ముందు ఏది కోల్పోయినా కూడా ధైర్యాన్ని అస్సలు కోల్పోవద్దు. అష్టలక్ష్మిలో మనం ఎవరిని కోల్పోయినా ధైర్యలక్ష్మిని మాత్రం అస్సలు కోల్పోకూడదు. ఇలా కోల్పోతే కనుక మనం కృంగిపోయినట్లే. ఇది మాత్రం గుర్తుంచుకోవాలి. ఎవరికి జీవితంలో అన్ని రకాల ఇబ్బందులు పడవలసి వస్తుంది. ధైర్యలక్ష్మి ధైర్యంతో మనము అష్టశక్తులు కూడా మనకి కలిసి ఉంటాయి. ఒక్కొక్కసారి మనం మన తలరాత అనేది సరిగ్గా లేనప్పుడు పూర్తిగా లైఫ్ మీద అసలు ఇంట్రెస్ట్ ఉండదు. కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. తర్వాత ఒక్కొక్కసారి భగవంతుని దయ వల్ల కొంత మార్పులు చేర్పులు అనేవి జరుగుతూ భగవంతుడు అలా మిమ్మల్ని నిలబెడుతూ ఉంటారు. అలా కొన్ని అద్భుతాలు కూడా మీ జీవితంలో జరుగుతూ ఉంటాయి. ఇలా అవన్నీ కోల్పోయిన వారు, మానసికంగా దెబ్బతిన్న వారు, కనీసం మానసిక ఆరోగ్యం కూడా లేదనుకునే వాళ్ళు మనుషుల్లో కూడా చాలా మనసులు దారి తప్పి స్థితి తప్పి అనారోగ్య బాధపడుతూ ఉంటారు. జీవితంలో వాళ్ళ నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేరు కనుక వాళ్ళ ఆలోచన విధానమే వాళ్ళకి కరెక్ట్గా లేదు. ఈ లోకంలో మేము బ్రతుకుతున్నాం ఎందుకనే తెలియదు అనే ఊహలో వీరు బతుకుతూ ఉంటూ ఉంటారు, కుటుంబాలను పోషిస్తున్నారు. ఎందుకంటే భగవంతుని తలుచుకుంటే ఎప్పుడైనా సరే అది ఏదైనా సరే అక్కడి దాకా అంటే చివరి అంచు దాకా వెళ్ళి వాళ్ళకి తెలియకుండానే భగవంతుడు ఏదో ఒక రూపంలో వెనక పట్టుకొని లాగుతూ ఉంటాడు. కాబట్టి ఎప్పుడైనా సరే భగవంతుని యొక్క కార్యాలు ఎలా ఉంటాయంటే ఎవరము ఊహించలేము. మీ జీవితంలో కూడా మంచిగా అద్భుతాలు జరుగుతాయి. నమ్మకం పెట్టుకోండి, బాధలు తీరే రోజు వస్తుంది. భగవంతుడు మంచి దారి చూపిస్తాడు. మీకు ఎప్పుడు కూడా దైవనామ స్మరణ చేసుకుంటూ ఉండడం వల్ల, ఇలా చేయడం వల్ల జీవితంలో ఎన్నో రకాల మార్పులు కూడా జరుగుతాయి. చెప్పాలంటే నిన్నటిదాకా మిమ్మల్ని చూసి నవ్వుకొని కుళ్ళుకున్న వాళ్ళు కూడా ఇవాళ రోజున మీరు గొప్ప స్థాయిలో ఉండడం చూసి ఆశ్చర్యపోతారు. మీ గురించి చులకనగా మాట్లాడిన వాళ్ళే మిమ్మల్ని చూసి గొప్పగా మాట్లాడుకునే స్థాయి అయితే మీలో వస్తుంది. మీకంటే గౌరవ మర్యాదలు కూడా గలు పెరుగుతాయి. మీ యొక్క విలువ అనేది ఏమిటనేది జనాలు తెలుసుకుంటారు. కనుక ఈ రాశి గలవారు ధైర్యంగా ఉండటం ఎంతో ముఖ్యం. రేపటి రోజున కాస్త ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. ప్రయాణాలు తప్పకుండా అనుకూలిస్తుంది. కాస్తంత కంగారు ఒత్తిడి అయితే తగ్గించుకోండి. ఏదైనా ప్రయాణం మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆ సమయానికి బయలుదేరే ముందు ఒక అరగంట ముందు అయితే బయలుదేరండి. అలా వెళ్ళడం వల్ల సమయానికి చేరుకోగలుగుతాము. ఆ యొక్క కంగారు మంచి ఆ ప్ర అంతా బయటపడుతుంది, ఆ ప్రెజర్ అంతా బయటపడుతుంది. టెన్షన్స్ అనేవి ఉండవు. ఇలాంటి అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. ప్రయాణాలు నిలుపు నిదానం ఉండాలి. ఎదుటివారు ఎలా మాట్లాడుతున్నారనేది తెలియదు కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎదుటి వాళ్ళని ఎవరిని అసలు నమ్మకూడదు. ఏంటంటే పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా మనం పూర్తి చేసుకునే అవకాశం ఉంది కనుక కుటుంబ సభ్యులతో కాస్త సంతోషంగా గడుపుతారు కనుక ఒక ఇంట్లో ఇష్టమైన ఆహారాన్ని తిని సంతృప్తి పడే అవకాశం ఉంది. ఇంట్లో కుటుంబ సభ్యులు పిల్లలతో కానివ్వండి, జీవిత భాగస్వామితో కానివ్వండి, ప్రేమని సంతోషాన్ని మీరు పంచుకోగలుగుతారు. మీ యొక్క బాధలు కష్టాలు ఏవైనా ఉంటే దైవానికి మీ యొక్క కుటుంబ సభ్యులకు చెప్పుకోండి. రేపటి రోజున మీరు దైవానుగ్రహంతో అయితే ఉండబోతున్నారు. దైవ చింతన అయితే మీరు మరింత ఎక్కువగా దైవ చింతనలో సమయం గడిచిపోతూ ఉంటుంది కనుక దైవానుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉంటుంది కనుక బయట వాళ్ళకు మీరు ఎన్ని చెప్పుకున్నా కూడాను అవి ఎవరు కూడా మన బాధను కనీసం వింటారేమో కానీ విన్నారని మనం అనుకుంటాం, కానీ నిజానికి వాళ్ళు వినరు, పట్టించుకోరు. కనీసం ఏం చెప్పామో కూడా వాళ్ళకి గుర్తు ఉండదు. ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఎవరికి ఏమీ చెప్పొద్దు. బాధలు అనేవి ఏమైనా ఉంటే దైవానికి మాత్రమే చెప్పుకోండి, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇలా చేయడం వల్ల మీ సమస్యలకు పరిష్కారం అయితే లభిస్తుంది. అంతేకాని జనం దగ్గర కూర్చొని శక్తి పోయినట్లుగా మనం ఇట్లా చెప్పుకోవడం వల్ల నీరసం తప్ప మరేమీ రాదు. రేపటి రోజున అన్ని రకాలుగా మీరు నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తారు. రేపటి రోజున జనాల దగ్గర శక్తి పోయినట్లు జరగవచ్చు, కానీ నీరసం తప్ప ఏమీ మిగలదు కనుక ఉద్యోగాల కోసం కొంతమంది ఎదురు చూస్తున్న వారు రేపటి రోజున తప్పకుండా ఉద్యోగాలు అయితే లభించి తీరుతాయి. గవర్నమెంట్ జాబ్ కోసం రేపటి రోజున మీకు అనుకూలంగా ఉంటుంది. కాస్త మీరు శ్రద్ధ పెట్టడం వల్ల తప్పకుండా ఇవన్నీ దరిచేరుతాయి. పట్టుదలతో మీరు ప్రయత్నించటం వల్ల మీకు అన్ని ఫలితాలు ఉంటాయి. ఒత్తిడి అనేది తగ్గుతుంది. రేపటి రోజున మీరు చేపట్టే ప్రతి పనుల్లో కూడా మొదటిసారిగా దైవనామస్మరణ చేసుకుంటూ మీరు ఏ పనులైతే మొదలు పెడతారో అవి ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయాన్ని అయితే చవిచూస్తారని అయితే చెప్పుకోవాలి. మీరు మొదలుపెట్టే ప్రతి పనిలో దైవనామస్మరణ తీసుకోవడం వల్ల దైవం యొక్క తోడు ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటుంది. కనుక మీరు గొప్ప స్థాయికి చేరబోతున్నారు. అన్ని రకాల్లో కూడా దేవుని యొక్క అనుగ్రహం అనేది మీకు పరిపూర్ణంగా లభించబోతుంది. అన్ని రకాల్లో దేవుని యొక్క అనుగ్రహం మీతో రేపటి రోజున చాలా బలంగా అయితే ఉండబోతుంది. వివాహాలకు రేపటి రోజున అనుకూలంగా ఉంది. వివాహ సంబంధాలు నిశ్చయమయ్యేవిగా కనపడుతున్నాయి. అవివాహితులకు చాలా ఎంతో మంచి సకాలంలో అయితే వీరికి సంబంధాలు కుదరబోతున్నాయి. అండ్ దైవం ఏదో ఒక రూపంలో వచ్చి మనల్ని నడిపిస్తూ ఉంటారు. కనుక మీరు ధైర్యాన్ని అసలు కోల్పోవద్దు. ప్రతిరోజు మీరు నిత్యం శివారాధన చేసుకుంటూ ఉండడం వల్ల సమస్యలు అనేవి కాస్త తగ్గుముఖం పడుతూ ఉంటాయి. తప్పకుండా అయితే మీరు మనం చెప్పినవన్నీ అయితే నేర్చుకొని తప్పకుండా అటువంటి పూజా విధానం అనేది ఆచరించి తీరాలి. తెలుసుకున్నాం కదండి రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది. తప్పకుండా అయితే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.